Praise the Lord, praise the Lord. ఈ సృష్టి జీవన రహస్యాలను ఛేదించాలని, సృష్టి స్థితి లయ కారకులను శోధించాలని నిరంతర తపనతో, అనవరత అన్వేషణతో ఈ మానవుడు జీవిస్తూనే ఉన్నాడు. ఛేదించాలి, శోధించాలి, కనుగొనాలి, కనిపెట్టాలి. ఇది మానవుని ముందు ఉన్నటువంటి ఒక తపన. తనలో రగులుతూ ఉంది. ఈ సృష్టి ఎందుకు ఒక క్రమంలో ఉంటూ ఉన్నది, దాని గతులు కానీ స్థితులు కానీ మార్చుకోవటం లేదు, ఎలా సాధ్యము? అసలు ఈ భూమి అనేది గాలిలో తేలియాడుతూ తన చుట్టూ తాను తిరగటం ఏమిటి? అది సూర్యుని చుట్టూ తిరగటం ఏమిటి? ఇది జీవముతో నిండి ఉండటం ఏమిటి అని ఈ సృష్టిలో, ఈ ఖగోళములో అనేక విషయాలను అన్వేషించటానికి, ఆవిష్కరించటానికి మనిషి చేసే ఛేదన శోధనలో నుంచే వస్తున్నాయి ఈ తపన అనేవి. ఆ మూల బిందువు ఎవరు? మూల కారకుడు ఎవరు? ఎవరు ఈ యొక్క సృష్టిని నడిపిస్తూ ఉన్నాడు? ఎందుకు నడిపిస్తూ ఉన్నాడు? ఎలా నడిపిస్తూ ఉన్నాడు? మూలాధారము, ఆ జీవ కణం ఏమిటి అని అన్వేషణ చేస్తూ ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా చివరికి ఏమంటున్నారు? దైవం అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ దైవమే నడిపిస్తూ ఉన్నాడు, స్థితిలయ కారకుడు, సృష్టికర్త, లయబద్ధము చేయువాడు అత్తడే అని ఒక చివరి విషయానికి వచ్చి ఎవరికి తోచిన విధముగా, ఎవరి అవగాహన బట్టి వారికి ఆ దేవునికి పేర్లు పెట్టారు. రకరకాల పేర్లతో రకరకాల పద్ధతుల్లో ఆయన పిలువబడుతూ ఉన్నాడు, ఆరాధింపబడుతూ ఉన్నాడు, కొలవబడుతూ ఉన్నాడు. మూల కణం ఆయన, మూల బిందువు ఆయన, మూలాధారము దేవుడై ఉన్నాడు. ఇది సత్యము, అందరూ అంగీకరిస్తూ ఉన్నారు. ఈ అంగీకరించిన తర్వాత మరి ఆ వ్యక్తికి, ఆ మూల బిందువునకు, కర్తకు ఏమని పేరు పెట్టాలి? నాకు తోచిన పేరు నేను పెడతా, నాకు తోచిన విధముగా, నాకు తెలిసిన విధముగా నేను ఆరాధిస్తాను, తప్పులేదు. అందుకనే 10 మంది 10 రకాలుగా ఆ సృష్టికర్తకు పేర్లు పెడుతూ ఉన్నారు, రకరకాలుగా ఆరాధిస్తూ ఉన్నారు. ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా మనము పెట్టుకున్న పేరు ఏమిటంటే త్రిత్వైక దేవుడు. ఏం పేరు? త్రిత్వైక దేవుడు. త్రిత్వైక దేవుడు అంటే ఎంతమంది ఉన్నారు? పేర్లేమిటి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. మరొక రకంగా పిత, పుత్ర, పవిత్రాత్మలు. మనం విశ్వసిస్తూ ఉన్నాం వీళ్ళే సృష్టికర్తలు, లయబద్ధము చేయువారు, వీళ్ళే మూలాధారమని ఈ ముగ్గురు వ్యక్తులకు ఒక పేరు పెట్టి త్రిత్వైక దేవుడు, త్రిత్వము కానీ ఏకము, త్రిత్వైక దేవుడని పేరు పెట్టి పిలిచి ఆరాధన చేస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. ముగ్గురు వ్యక్తులట కానీ ఒకే దేవుడట. ముగ్గురు వ్యక్తులట కానీ త్రిమూర్తులు కాదట.
పుత్రుడు వస్తాడు, పవిత్రాత్ముడు వస్తాడు, అందరూ వచ్చి లయబద్ధము చేస్తారు, కానీ వీరు అవతారాలు కాదట. ముగ్గురు వ్యక్తులు ఒకే దేవుడు, త్రిమూర్తులు కాదు, అవతారాలు కాదు. ఇది విచిత్రము, చోద్యములాగా కనిపిస్తుంది మనకి. అందుకే అంటాను, ఈ ముగ్గురు వ్యక్తులు ఒకే వ్యక్తి ఎలా ఉన్నాడు, ఒకే వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు ఎలా ఉన్నారు? ఇది అర్థం కాని విషయం నీకు నాకు. దాన్ని ఛేదించాలి, శోధించాలంటే మన జీవితం సరిపోదు, మన జ్ఞానము కూడా సరిపోదు. అందుకనే అర్థము కాలేదని అర్ధరహితము కాదు, నీ జ్ఞానానికి మించినదని అది అజ్ఞానము కాదు. దేవుడు ఉన్నాడు, ఇది వాస్తవము. ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ఇది వాస్తవము. అందుకే మనం సత్యోపదేశంలో చదువుతాం, ఒకే దేవుడు, ఒకే స్వభావము, ఒకే దైవత్వము, సమానత్వము, శాశ్వతత్వము, సంపూర్ణత్వము కలిగిన వాడే ఈ త్రిత్వైక దేవుడు. Praise the Lord, praise the Lord. అందరు విశ్వసిస్తూ ఉన్నారా? మన దేవుడు త్రిత్వైక దేవుడు అని విశ్వసిస్తున్నారా? చేతుల పైకి లేపండి. మన దేవుడు పితా పుత్ర పవిత్రాత్మల పేరుతో ఏకమైన దేవుడని విశ్వసిస్తూ ఉన్నారా? విశ్వసిస్తున్నారు కదా. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 4వ వచనం చదవండి.
నేడు
ద్వితీయోపదేశ కాండము 6:4.
ఇశ్రాయేలీయులారా వినుడు, మన ప్రభువుడైన దేవుడు
ఇజ్రాయేలులారా వినుడు, మన ప్రభువైన దేవుడు.
ఏకైక ప్రభువు.
Praise the Lord, praise the Lord. వాక్యం ఏమంటుంది? ఇజ్రాయేలులారా, విశ్వాసులారా, ఐగుప్తు నుండి వస్తున్న వారులారా, నా మాట వినండి. మన ప్రభు అయిన దేవుడు ఏకైక ప్రభు. మరి నువ్వెందుకు పితా పుత్ర పవిత్రాత్మ అంటావు? వాక్యం ఏమంటుంది? నీ దేవుడు ఏకైక దేవుడు, నేను తప్ప వేరే దేవుడు లేడు అని వాక్యం అంటుంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 3వ వచనంలో ఒకసారి చదవండి. 10 ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నిర్గమకాండము 20వ అధ్యాయం 3వ వచనం.
మీకు నేను తప్ప
నీవు నేను తప్ప మరొక దేవుడు లేడు.
మరొక దేవుడు లేడు.
ఒక చోటేమో దేవుడే స్వయముగా అంటున్నాడు, నేను తప్ప వేరే దేవుడు లేడు అని. మరో ప్రక్కన పంచగ్రంథాలు మోషే రాస్తున్న గ్రంథములో దేవుడే రాయిస్తున్న గ్రంథములు ఏమంటున్నాడు? ఇజ్రాయేలులారా వినండి, మీ దేవుడు ఒకే దేవుడు, ఒకే ప్రభు. మరి నీవు నేను మాత్రము తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అంటూ ఉన్నాము, పితాపుత్ర పవిత్రాత్మ నామమును అంటూ ఉన్నాము. ఇదెక్కడ చోద్యము? ఇదెక్కడ చోద్యం? ఇది ఎలా సాధ్యము? ఒక ప్రక్క ఒకే దేవుడు అంటూ మరలా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అంటున్నావే. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ ఆధారముగానే బైబిల్లో ఉన్న కొన్ని కొన్ని పదాలు, చిన్న పదాలు ఆధారముగానే ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా గుడి మీద మైకి పెట్టేవాళ్ళు.
గ్రామ్ ఫోన్ అని పెద్ద సీడీలు ఉండేవి, చాలామంది తెలియదు. గ్రామ్ ఫోన్లు అని పెద్ద సీడీలు ఉండేవి, దాదాపు ఒక పెద్దగా ఉండేవి, ఒక ప్లేట్ అంత ఉండేవి. దాని మీద అది పెట్టేస్తే అది తిరుగుతూ ఉండేది, పాటలు పాడుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఉపదేశం ఆన్ చేసి ఎక్కడికో పోతాడు, ఎక్కడికో పోతాడు. ఆ వాక్యం అనేది నీ ధనము నీ ఘనము ఇదే వచ్చింది ప్రతిసార్లు. ఆయన పరిగెత్తాలి, అక్కడి నుంచి వచ్చి పరిగెత్తాలి. ఎందుకని అదే వచ్చిన పాట ఉందంటే సీడీలు అలా ఉండేవి. ఆ రోజు గనక అంటే ఒక 30 సంవత్సరాల క్రితము, ఇంకా వెనక్కి వెళ్ళి ఒక 100 సంవత్సరాల క్రితము గనక చెప్పినట్లయితే ఎవరన్నా నమ్మేవాళ్ళ? ఒక చిన్న సెల్ ఫోన్ వస్తుంది, అందులో ఒక చిన్న చిప్ ఉంటుంది, ఈ నువ్వు వినే పాటలన్నీ కూడా దాంట్లో పెట్టుకోవచ్చు, నువ్వు చూసే సినిమాలన్నీ కూడా దాంట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక గ్రంథాలయం మొత్తాన్ని కూడా దాంట్లో పెట్టుకోవచ్చు అని ఒక 100 సంవత్సరాల క్రితము ఎవరన్నా ప్రసంగాలు చెప్పినట్లయితే నమ్మేవాళ్ళ? అనేవాళ్ళు. స్వామికి మెంటలు వచ్చిందిలే, స్వామి చెప్పేది ఆయనకి అర్థం కావట్లేదు, ఇన్ని ఒక గ్రంథాలయం తీసుకెళ్ళి చిన్న సెల్ ఫోన్లో పెట్టడం ఏంటి, లేకపోతే ఇన్ని పాటలు వింటున్నా, ఇన్ని సీడీలు ఉన్నాయి, మా గుళ్ళు ఇన్ని ఉన్నాయి, బీరువా నిండా సీడీలో ఉన్నాయి, ఇవన్నీ తీసుకెళ్ళి చిన్న దాంట్లో పెడతాను అంటాడు ఏంది స్వామి అని అప్పుడు ఒక చోద్యంగా చూసేవాళ్ళు. అవునా? అర్థమయ్యేదా జనానికి? అర్థం కానే కాదు. అసలు సెల్ ఫోన్ వచ్చిన కొత్తలోనే అందరు వింతగా చూసేవాళ్ళు. ఒక్క సెల్ ఫోన్ మోగిందంటే అందరు పనులు ఆపుకొని వింతగా ఆయన వైపు ఆమె వైపు చూసేవాళ్ళు. ఆ సెల్ ఫోన్ ఉంటుంది, సెల్ ఫోన్ ఎంత ఉంటే దాని పైన పుల్ల ఇంకా పెద్దగా ఉండేది. దానికోసం ఇంట్లో ఒక మూలకు, నీ ప్రాంతంలో ఒక మూలకు వీలైతే డాబా పైకి ఎక్కాలి నువ్వు. వింతగా అనిపించింది అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు వింతలు ఏమిటి చెప్పనా? ఎల్కేజీ స్టూడెంటు నీ సెల్ ఫోన్ తీసి ఆపరేట్ చేసి వాడు అన్నీ చెప్తాడు నీకు. నాన్నకి పిల్లవాడు చెప్తాడు ఏంటి ఈ సెల్ ఫోన్లో ఏముంది కథ మొత్తం వాడు చెప్తాడు. ఇది వింత. ఒకప్పుడు సెల్ ఫోన్ చూడటమే వింత, ఇప్పుడు మనం నేర్చుకోవటం వింత చిన్నపిల్లల దగ్గర నుంచి. ఒకప్పుడు ఇది మనకి జ్ఞానానికి మించినది. అది సెల్ ఫోన్ అనేది ఒకటి ఉంది అనేది వస్తుందని జ్ఞానానికి మించిపోయింది. చిన్న చిప్పులో అనేకమని భద్రపరుచుకోవచ్చు అనేది మనకు అర్థం కాదు, ఇది ఎలా సాధ్యం? Praise the Lord, praise the Lord. దాని గురించే వాక్యం అంటుంది. ఒకవైపు దేవుడు చెప్తూనే ఉంటాడు, మేము ఒక్కరేమో కాదు ముగ్గురమున్నాము, మేము అనే పదాలు ఉపయోగిస్తాడు దేవుడు. మరొక ప్రక్క ఏమంటాడు, మీ దేవుడైన ప్రభు ఏకైక దేవుడు, నేను తప్ప వేరే దేవుడు లేడు అంటాడు. Praise the lord. అర్థం కాని స్థితిలో ఉంటారనమాట. ఒకసారి చదవండి, ఆదికాండం మొదటి గ్రంథంలోనే చూద్దాం. ఆదికాండం మొదటి అధ్యాయము 26 వచనం చదవండి.
దేవుడు ఇక ఇప్పుడు
దేవుడు ఇక ఇప్పుడు, అమ్మ బ్రదర్ చదవనిద్దాం, చదువుతున్నారు వాళ్ళు, వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం. దేవుడు ఇప్పుడు
మానవ
మానవ జాతిని కలిగింతుము, కలిగిస్తాను అయితే లేదు.
మానవుడు మమ్ము పోలి
మానవుడు మమ్ము పోలి, అక్కడ ఏకవచనమా బహువచనమా? బహువచనము కదా. నన్ను పోలి అంటే ఏకవచనం. నా కుమారుడు, నాకు పుట్టేవాడు నా రూపంలో ఉండాలని ఆశపడటం, నా రూపంలో ఉండటము ఏకవచనం, నా అనుకోవటం. మా రూపంలో ఉండాలి, మా వలె ఉండాలంటే అక్కడ బహువచనము. చదవండి.
మావలే ఉండును.
మా వలె ఉండును. 22వ వచనం, మూడవ అధ్యాయము, మూడవ అధ్యాయం 22వ వచనం.
అప్పుడు దేవుడైన యావే
అప్పుడు దేవుడైన యావే మానవుడు కూడా
మానవుడు కూడా మంచి చెడ్డలు గుర్తించి
మంచి చెడ్డలు గుర్తించి మా సాటివాడు అయ్యా, నా సాటివాడు కాదు.
మా సాటి వాడు అయ్యెను.
మరలా బహువచనం. 11వ అధ్యాయం 7వ వచనం.
రెండు మనము దిగిపోయి
రెండు, నేను దిగిపోయి కాదు, మనము దిగిపోయి
వారు ఒకరితో ఒకడు
వారు ఒకరినొకరు చెప్పుకున్న మాటలను అర్థము కాకుండా వారి భాషను తారుమారు చేయదుము.
తారుమారు
యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం.
అప్పుడు ప్రభువు నేను ఎవరిని పంపుదును?
అప్పుడు ప్రభువు ఎవరిని పంపుదును?
మన దూతగా
మన దూతగా, నా దూతగా కాదు, యావే దూతగా కాదు, యెహోవా దేవుని దూతగా కాదు, మన దూతగా ఎవరు పోవుదును? Praise the Lord, praise the Lord, praise the Lord. ఆది కాండము నుంచి ప్రభు తన యొక్క ప్రస్తావన, మానవ జాతితో ప్రత్యేకమైన ప్రస్తావన ప్రారంభించిన ఆ ఆదిలోనే దేవుడు బహిర్గతం చేస్తూ ఉన్నాడు. తను ఎవరు? ఏకదేవుడా, త్రిత్వైక దేవుడా? ఒకే వ్యక్తిలో ముగ్గురు ఉంటారా, లేదా ఇది ఒక సంబంధమా, ఒక టీమా కాదనేది ముందుగానే ప్రభు తెలియచేస్తున్నాడు ఆది కాండము నుండే. కానీ అది అర్థం కాదు కదా మానవుడికి, తన జ్ఞానానికి మించినది కదా. అందుకని దేవుడు ఏమంటున్నాడు, ప్రస్తుతానికి నేను ఒక్కడిని అనుకోండి ముందు, మీ దేవుడైన ప్రభు ఏకైక దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని మీరు ఫిక్స్ అవ్వండి ఫస్ట్. ఆ విషయం ముందుగా మీకు వివరిస్తాను, తర్వాత తర్వాత మీకు వివరిస్తాను. ఒకప్పుడు వాళ్ళకి అర్థం కాదు కాబట్టి తన గురించి తాను చెప్పుకుంటూ కూడా వారిని ఓకే ఈ విధంగా అనుకోండి ప్రస్తుతానికి. యేసు ప్రభు కూడా ఇదే మాటలు అన్నాడు, అయ్యా నేను చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, విశ్వాస సత్యాలు, బైబిల్ గ్రంథములు అనేక రహస్యాలు, ఈ సృష్టి స్థితులయ్యే కారకులైన మా గురించి మేము చెప్పుకోవాల్సినవి, మీకు బోధించాల్సినవి చాలా ఉన్నాయి, కానీ మీకు అర్థం కాదు ఇప్పుడు, కానీ మీరు భరింపలేరు. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం.
నేను యొద్దకు వెళ్ళుచున్నాను
అమ్మా
కనుక నన్ను విశ్వసించువాడు నేను చేయు పనులను చేయును.
16వ అధ్యాయం 12వ వచనం.
నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది, కానీ ఇప్పుడు మీరు వానిని భరింపలేరు.
నేను మీకు అనేక విషయములు చెప్పవలసి ఉన్నది, కానీ ఇప్పుడు వానిని భరింపలేదు. మీకు అర్థం కాదయ్యా ప్రస్తుతానికి. సెల్ ఫోన్ గురించి మీరు ఎప్పుడైతే అనుకున్నారో ఇప్పుడు అర్థమైంది, కానీ అప్పుడు మీకు అర్థం కాదు కదా. సెల్ ఫోన్ గురించి మాట్లాడినప్పుడు టవర్లు ఏమిటి, సిగ్నల్ ఏమిటి, చిప్ ఏమిటి, ఇవన్నీ కనుక 100 సంవత్సరాల క్రితం చెప్పినట్లయితే ఎవ్వరికి అర్థమయ్యేవి కావు. కానీ ఇప్పుడు అందరికి అర్థమవుతున్నాయి కదా. అంటే ఈ మాటలు ఇప్పుడు అర్థమవుతున్నాయి. యేసు ప్రభు చెప్పినప్పుడు కానీ, యావే దేవుడు బహిర్గతం చేసుకున్నప్పుడు కానీ అప్పుడు అర్థమయ్యే స్థితిలో వాళ్ళు లేరు. ఆ స్థితిగతులు వేరుగా ఉన్నాయి. కాబట్టే తక్కువ తక్కువగా చెప్పుకుంటూ తనను తాను మెల్లమెల్లిగా బయలుపరుచుకుంటూ తెలియపరుచుకుంటూ ప్రభు వస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అర్థం కాలేదని అర్ధరహితము కాదు, జ్ఞానానికి మించినదని అజ్ఞానము కాదు. త్రిత్వైక సత్యము కూడా, ఈ పరమ పవిత్ర సత్యము కూడా అంతే. ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉండటం, ఆ ముగ్గురు దేవుళ్ళు ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు కాకుండా ఒకే దేవుడై ఉండటం, ఇది పరమ సత్యం. ఇది విశ్వాసంతో చూడాల్సిందే కానీ జ్ఞానముతో మాత్రము చేయకూడదు. మొదటిగా దేవుడు ఏమన్నాడు? ఆది కాండములో మా వలె మమ్ము పోలి అన్నాడు, మనము దిగిపోయి అన్నాడు, మా తరపున ఎవరు పోగలరని ప్రతిసారి కూడా బహువచనం ఉపయోగించుకుంటూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు. ఇక రెండవది, యేసు ప్రభు దిగి వచ్చినప్పుడు అనేక పర్యాయాలు తన పాత్ర కుమారుని పాత్ర అని, తండ్రి అనేవాడు అక్కడ ఉన్నాడని, ఆ తర్వాత ఆత్మదేవుడు అని మరో ఒక వ్యక్తి ఉన్నాడని ఆయన బహిర్గతం చేశాడు, ఆయన వివరించాడు, ఆయన చెప్తూ ఉన్నాడు, మేము ముగ్గురము, ఒకళ్ళము కాదు, ముగ్గురము అని చెప్తూ ఉన్నాడు. ఈనాటి సువార్తలో 16వ అధ్యాయము 15వ వచనం చదవండి.
తండ్రికి ఉన్నదంతయు
తండ్రికి ఉన్నదంతయు నాది, అందుచేత
నాది, అందుచేత నా నుండి గైకొని మీకు తెలియచేయును అని చెప్పితిని.
నా నుండి గైకొని మీకు తెలియచేయను. తండ్రికి ఉన్నదంతా నాది, నా నుండి ఆత్మదేవుడు తీసుకుంటాడు. తండ్రి చెప్పమన్న మాటే నేను చెప్తాను, నేను చెప్పమన్న మాటే ఆత్మదేవుడు చెప్తాడు. తండ్రి చేయమన్న పనిని నేను చేస్తాను, నా తర్వాత వచ్చేవాడు కూడా నన్ను చేస్తాడు. నేను తండ్రిని మహిమపరిచాను, వచ్చేవాడు నన్ను మహిమపరుస్తాడు. మేము ముగ్గురం కూడా ఒకరినొకరు మహిమపరుచుకుంటాము, ఏకమై ఉన్నాము. అనేక పర్యాలు చెప్తాడు. దేవుని తండ్రి అన్నందుకు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రభు మీద దైవ దూషణ అన్నారు. అప్పటి వరకు లేదు, అప్పటి వరకు అర్థం కాలేదు. వాళ్ళ అర్థానికి, వాళ్ళ జ్ఞానానికి, వాళ్ళ తలకు మించిన పని ఇది. ఒక తండ్రి ఉన్నాడు అని గుర్తించడం దేవుడు మాత్రమే తెలుసు, కానీ తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఉన్నారని తెలియదు. జ్ఞానానికి మించినది. దేవుడు ఎప్పుడైతే వచ్చి చెప్తూ ఉన్నాడో తండ్రి దేవుడు ఉన్నాడు, నేను కుమారుడును, నా తర్వాత ఆత్మదేవుడు వస్తాడంటే దైవ దూషణ చేస్తున్నాడు ఈయన అన్నాడు.
Praise the Lord. ఒకనాడు ఇజ్రాయెల్ ప్రజలకు అర్థం కాలేదు. యేసు ప్రభు కాలంలో పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు అర్థం కాలేదు. ఈనాడు నీకు నాకు కూడా అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. బైబిల్లో కానీ, విశ్వాసంలో కానీ, నువ్వు చూస్తున్న ఈ ప్రపంచంలో కానీ నీకు అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. ఒకటి మాత్రం సత్యం, దేవుడు ఉన్నాడు, త్రిత్వైక దేవుడు. విశ్వసించు చాలు.